హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అమ్మా అగో ఇప్పుడు బిర్యానీ చేశాను కదా, మళ్ళీ మంచి రెసిపీతో వచ్చేసాను ఇప్పుడు. అమ్మా రండి చూపింతాను. ఇదేంటో తెలుసా మీకు? దొరకంది సిటీలో, ఇక్కడ దొరికేది నత్త మాంసం అంటారు దీన్ని. దీనివల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయి. బోతకాలుళ్ళకి మంచిది అమ్మా, పెరాలసిస్ వాళ్ళకి మంచిది, క్యాన్సర్ వాళ్ళకి మంచిది, ఏ మూలశంక ఉన్న వాళ్ళకి మంచిది. అంత ఆరోగ్యం ఉంది దీంట్లో. కడుపులో ఎంటుకలు గట్ట ఏమన్నా మింగేసిన వాళ్ళకి గట్ట అన్ని అరుగుదలతో వచ్చేస్తుంది. మీరు ఇష్టమైన వాళ్ళు తినొచ్చు, ఇష్టం లేని వాళ్ళు పక్కకి గెంటేయండి. ఓకేనా? మన అత్త మాంసం అంటారు దీన్ని. దీనికి చాలా ప్రత్యేకత, డాక్టర్లు కూడా తినమంటారు. ఓకేనా? రండి చూపింతాను. ఇది అరుదుగా దొరుకుతుంది, ఈ సైడ్లు దొరుకుతాయి, చుట్టుపక్కల సిటీలో అయితే దొరకదు. నత్త మాంసం పచ్చెనపప్పు కర్రీ. ఓకేనమ్మా? ఇది ఒక్కొక్క అరకప్పు గ్లాసుడు నానబెట్టుకున్నాను ఒక గంట ముందు. పచ్చెనగపప్పు, ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా. ఓకేనమ్మా? ఇక ఇందులో మనం వేసుకునేది కొత్తిమీర. అది పొయ్యి అంటిస్తున్నాను. ఓకేనా? నత్త మాంసం అంట అంత ఆరోగ్యకరం అంట. ఇక్కడ వీళ్ళకి దొరుకుతుంది. కొంచెం పెద్దమ్మ నాకు ఇష్టం వండి పెట్టి అన్నాడు. మా అబ్బాయి తింటాడట, మా చెల్లిగారు అబ్బాయి. చాలా ఇష్టం పెద్దమ్మ నాకు, నీ చేత్తో వండు అన్నాడు. అలాగే పాప తెచ్చుకో వండుతాను అన్నాను. కాకపోతే ఇది జిగురు ఎక్కువ ఉంటుందమ్మా, పెరుగుతో కడుక్కోవాలి. జిగురు ఎక్కువ ఉంటుంది. చక్కగా చేసేసి ఇస్తారు వాళ్ళు. మనం అక్కడ శుభ్రంగా రాయి దగ్గర శుభ్రం కడుక్కుని తర్వాత పెరుగు యూజ్ చేసి పెరుగుతో కడిగేసి, ఇవన్నీ చూపిస్తే మీకు టైం వేస్ట్ కదా. ఇది అపార్ట్మెంటు అన్నీ కడిగేసి అక్కడ పెట్టారు నా దగ్గర. ఓకేనమ్మా, చాలా బాగుంటుంది. ఓకే, ఇదిగో ఆయిల్ పోస్తున్నాను. చక్కగా తినండి, ఆరోగ్యమైనది వంట ఇది. ఓకేనమ్మా, ఉల్లిపాయ మగ్గుతుంది. ఇదిగో శనగపప్పు సిమ్లో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అది ఎక్కువ కూతలు వేయాలి, కొద్దిగా లబర్లో సాగుద్ది, కండ ఎక్కువ. ఇది పక్కన ఉడకబెట్టుకుంటాను జాయిగా. అదొక నాలుగు మూడు కూతలు వేసిన తర్వాత ఇది వేసుకుందాం శనగపప్పు. ఓకేనమ్మా, ఇదిగో వేసేస్తున్నానమ్మా. ఇది కొంచెం ఎక్కువ పూతలు వేయాలి. ఓకేనమ్మా, ఇదిగో ఇప్పుడు అన్నీ వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు సేమ్ డబ్బాలు. అక్క చెల్లెలు ఎలాగో టేస్ట్లు కూడా ఒకలాగానే ఉంటాయి. మా ఇంట్లో ఉన్న డబ్బాలు ఇవన్నీ. అమ్మా ఇవి కూడా అబ్జర్వ్ చేస్తారు కదా మీరు. ఇక సేమ్ సాయమ్మ గారి డబ్బాలే అంతే. వెళ్ళిపోతాం అందరం ఒకేసారి షాపింగ్లకి, తలకు నాలుగు తీసేసుకుంటాం అన్నమాట. అదిగో గరం మసాలా కూడా వేసేస్తాను. ఇదంటే ఎక్కువ కూతలు రావాలంట. మా అత్తయ్య గారు వండేవారు కానీ మనం ఎప్పుడు వండలేదు. అయితే వండడం తెలుసు, ప్రాసెస్ అంతా తెలుసు. అది ఇందులో కూడా కొద్దిగా పెరుగు పోసి కడిగేసుకున్నాం కదా. శనగపప్పు వేయకపోతే కొంత పెరుగు బిళ్ళ వేసుకోవచ్చు. శనగపప్పు వేస్తున్నాం కాబట్టి పెరుగు బిళ్ళ వేయం. కొద్దిగా ఆరు కూతలు వేయాలమ్మా. కొద్దిగా వాటర్ పోసేసి మూత పెడతాను. ఓకేనా? అదిగో కూతలు రానిద్దాం. శనగపప్పు ఉడుకుతుంది. అమ్మా అమ్మా ఉడిపోయిందిరా కూర. పది కూతలు వేయించానమ్మా, కరెక్ట్గా పది కూతలు. ఇగో శనగపప్పు విడిగా ఉడకబెట్టుకున్నాను అమ్మా. ఇదిగో ఇప్పుడు ఈ నీళ్లు ఎగిరిపోయేదాకా సిమ్లో పెట్టుకుందాం. కూతలు ఏం చేశాను కదా, ఉప్పు చూస్తాను ఇది కూడాను. చూసి కొంచెం కొత్తిమీర కరివేపాకు రప్ప వేస్తాను. సూపర్ ఉందిరా, సూపర్ ఉంది. ఎప్పుడు తినలేదు కానీ సూపర్ ఉంది. ఇదిగో కొత్తిమీర వేస్తున్నాను. ఓకేనమ్మా. కొంచెం అదిగో వేరేం కాదు, ఇది కొంచెం మరి అదిగో. ఓకేనా? అదిగో చూడండి, అదిగో ఏమీ లేదు, కొంచెం నీరు ఎగరడమే, అంతకన్నా ఏం కాదు. ఒక్క కరివేపాకు రప్ప కూడా వేస్తా. కరివేపాకు పట్టుకొచ్చాం, పొడి చేసుకుంటుందంట చెల్లి. అదిగో ఎక్కడికి వెళ్ళి కరివేపాకు తెచ్చిపోదు కదా నాకు, అదే నవ్వుకుంటున్నారు మా చెల్లెళ్ళు. నీసుని చంపేస్తుందిరా కరివేపాకు. అదిగో ఇప్పుడు మా అబ్బాయి వచ్చేస్తున్నాడు తణుకు నుంచి, తణుకులో ఉన్నాడు. అమ్మ ఆల్ the way అంటున్నాడు. అయిపోయిందా నా కర్రీ అంటున్నాడు. అయిపోయింది బాబు, దా వచ్చేయి. అదిగో అమ్మ కూర చూసారు కదా, ఏ దగ్గరకు వచ్చేసింది కదమ్మా. అందుకని అందంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, ఓకేనమ్మా. మరి నా ఛానల్ మీరు లైక్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వేళ మా చెల్లిగారి ఇంటికి వచ్చాను, భోజనం చేసి ఇంటికి బయలుదేరుతాం. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత రేపు పొద్దున్న మీకు మంచి రెసిపీతో మళ్ళీ వస్తాను నేను, ఓకేనమ్మా. Bye bye.